సో ఎప్పుడైనా కష్టంగా అనిపించిందా మేడం? ఒక్కదాన్నే ఉన్నాను, ఈ విధంగా చేస్తున్నప్పటికీ కూడా కొంచెం ఉంటుంది కదా, అట్లేమైనా అనిపించిందా ఇబ్బంది?
అవును సార్. కొంచెము స్ట్రెంత్ పెరిగే కొద్దీ 5 క్లాసులకి ఖచ్చితంగా న్యాయం చేయాలి అని ఉండింది సార్.
హ్మ్.
కంటిన్యూగా అప్పుడు ప్రెషర్ ఎక్కువ ఉంటుంది సార్.
హ్మ్.
వాళ్ళు నా మీద నమ్మకంతో పేరెంట్స్ అందరూ కూడా చేర్పించడం జరిగింది. ఇంకొక టీచర్ వచ్చి ఉండింటే ఇంకో బెటర్ ఎడ్యుకేషన్ అందించేదాన్ని అనుకునేదాన్ని సార్. ఆ విధంగానే రోల్ పెరగడం ద్వారా నాకు ఒక ట్రాన్స్‌ఫర్‌లో మళ్ళీ ఒక సార్ కూడా రావడం జరిగింది సార్.
హుహు.
కాకపోతే సారు ఒక 2 ఇయర్స్ ఉండి ప్రమోషన్‌లో మళ్ళా సార్ రిటర్న్ వెళ్ళిపోవడం జరిగింది సార్.
ఓకే.
నేను 8 ఇయర్స్ ఉంటే 6 ఇయర్స్ ఇక్కడ సింగిల్ టీచర్‌గానే వర్క్ చేశాను సార్.
ఇప్పుడు ఎందుకు ఏకోపాధ్యాయ పాఠశాలగా ఎందుకు మిగిలిపోయింది ఇది?
అంటే రోల్
అంటే ఇప్పుడు మీరు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు పిలిచారు మిమ్మల్ని, అప్రిషియేట్ చేశారు.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
సో ఇద్దరు నుంచి 35 వరకు స్ట్రెంత్ పెంచారు మీరు.
అవును సార్.
సో మీరేమైనా అడిగారా, నాకు ఇది కావాలి, ఇట్లా ఉంటే బాగుంటుంది సార్, ఏంటి మీ సజెషన్స్ ఏమైనా వారు అడిగి ఉన్నారా?
అదే సార్. అడిగారు సార్. ఎందుకు ఎలా డెవలప్ చేయగలిగారు అంటే, నా వరకు నేను స్కూల్లో ఏవేవైతే ఇంప్లిమెంట్ చేస్తున్నానో వాటన్నిటి గురించి సార్‌కి చెప్పాను సార్.
హ్మ్.
మరి నాకు గూడా అడిగారు సారు ఇంకా.
ఏంటవి? ఏంటి? ఏం చేస్తున్నారు?
ఇదే sir, star of the week గాని, ల్యాప్‌టాప్ ద్వారా గానీ, తర్వాత నన్హే కదం అనే ప్రోగ్రామ్, మా తొలి అడుగు అనే ప్రోగ్రామ్ అక్కడ ఒకటి పెట్టాం సార్.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే పిల్లలు కొంతమంది ఏదైనా ఒక పెన్సిల్ లేకపోయినా, పెన్ లేకపోయినా, అరే మేడం ఈరోజు లేకపోతే అరుస్తది, నేను స్కూల్‌కి పోను అనే పిల్లలు కొంతమంది ఉంటారు సార్. కాబట్టి అలా ఇబ్బంది పడకూడదు పిల్లలు. ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్సే కాకుండా నాకు సహాయమైనంత వరకు పిల్లలకి అన్నీ తీసుకొచ్చి పెట్టాను సార్. స్లేట్లు కానీ, బుక్స్ కానీ, పెన్స్, బలపాలు అన్నీ తీసుకొచ్చి పెట్టాను.
ఓకే.
వాళ్ళు పర్మిషన్‌తో తీసుకోవాలి, వాటిని వాడుకొని మళ్ళీ అక్కడే పెట్టేస్తారు సార్.
ఓకే.
అది సార్.
అంటే
పిల్లలకి నా చేతనైనంత వరకు నేను హెల్ప్ చేయగలుగుతున్నాను.